హాయ్ హలో నమస్తే నా పేరు రషీద్ బాష నేను రసా టీవీ నుంచి మన మన జిల్లాలోని కొంతమంది ప్రముఖులని ఇక్కడికి పిలిపించుకొని సో వాళ్ళ చేస్తున్న సొసైటీకి చేస్తున్న కృషి గురించి అండ్ వాళ్ళ జీవితంలో జరుగుతున్న ఎట్టు పల్లాల గురించి అట్ ద సేమ్ టైం వాళ్ళు తీసుకున్న ఈ డైరింగ్ స్టెప్స్ అన్నవి సో ఇది ఏ విధంగా ఈ సొసైటీకి ఉపయోగపడబోతున్నాయి అన్న విషయాల గురించి మనం తెలుసుకుంటున్నాము సో ఈ రోజు మనకు ముఖ్య అతిథిగా శామ్ స్వరూప్ ఉన్నారు ఆయన బీటెక్ కంప్లీట్ చేశారు ఎంబీఏ చేశారు నిరుపేద కుటుంబంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఒక జాబ్ రావాలి సో ఆ జాబ్ రావాలి ఆ స్కిల్ యూజ్ చేసుకొని వాళ్ళు ఒక ఉద్యోగతను సంపాదించుకోవాలి వాళ్ళు సంపాదించుకోవాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో పెణబుల్ అన్న సంస్థను ప్రారంభించారు సో ఈ ప్రారంభించిన ఈ సంస్థ నుంచి వేల మందికి ఉచిత ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు వాళ్లకు ఒక ఉద్యోగ అవకాశాన్ని భవిష్యత్తుని కల్పిస్తున్నారు తమ సంస్థ ద్వారా యొక్క జీవితంలో జరిగిన ఆ ముఖ్య విశేషాల గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము వెల్కమ్ టు ద టీవీ ఏమి ఆశించకుండా మీరు అంత బిజీగా ఉంటూ కూడా ఒక సంస్థను స్థాపించి ఈ స్కిల్ డెవలప్మెంట్ అన్న దాని మీద వర్క్ చేస్తున్నారు సో దానిని గురించి మనం అడగడానికి ముందు మీ కుటుంబ నేపథ్యం ఏంటి అండ్ కెరీర్ ఏంటి మా కుటుంబ నేపథ్యం అంటే మై ఫాదర్ థామస్ విలియమ్ గారు అండి మా అమ్మ పేరు కళ్యాణి మా నాన్నగారు ఎల్ఐసి ఆఫ్ ఇండియాలో సీనియర్ అసిజనల్ మేనేజర్ గా కరీంనగర్ లో రిటైర్ అయ్యారు అమ్మ మన అనంతపూర్ కేర్ గర్ల్స్ దాంట్లో ప్రిన్సిపల్ గా రిటైర్ అయ్యారు మా అమ్మ నాన్న నేను ఫస్ట్ నాకు మళ్ళా ఒక తమ్ముడు ఒక చెల్లెలు ఆల్ ఓవర్ మ్యారీట్ నాకు ఇద్దరు ఒక కొడుకు ఒక కూతురు తమ్మునికి ఒకరు చెల్లెలకి ఒకరు ఎవరి ఆల్ ద సిక్స్ పీపుల్ ఆర్ ఎంప్లాయి మై మా మిస్సెస్ పేరు కృష్ణ సాగర్ అందే కంప్లీటెడ్ కంప్లీట్ ఇంజనీరింగ్ ఇన్ పుల్డి కర్నూలు దాని తర్వాత షీ పర్సీవ్ అర్ ఎంటెక్ ఇన్ వెల్డింగ్ ఇంజనీరింగ్ లో ఎన్ఐటి త్రీ చేసింది సో ఆఫ్టర్ దీ వస్ ఇన్ సమ్ ఆర్ అండ్ ప్రాజెక్ట్స్ మన డిఆర్డిఓ ఏఆర్సీ ఏఆర్సీ అనే ల్యాబ్ లో రీసెర్చ్ వెళ్ళవ్ చేశారు తర్వాత ఇన్ అడోర్ వెల్డింగ్ అనే కంపెనీస్ ఇలా కంపెనీస్ లో పనిచేసి ఆకాడమిషా ఎండ్ ఆఫ్ ది డే అండ్ షీ వర్స్ అసిస్టెంట్ ప్రొఫెసర్ అట్ సమ్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఇన్ హైదరాబాద్ దాని తర్వాత స్కిల్లింగ్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసినప్పుడు గ్రాడ్యుయేషన్ అండ్ తర్వాత ప్లాన్ యాక్చువల్లీ నేనైతే బీటెక్ మెకానికల్ మెకానికల్ ఇంజనీర్ కావాలి అని చెప్పి బీటెక్ చేశాను కానీ బట్ ఆఫ్టర్ ఇంజనీరింగ్ ఐ పర్సూడ్ మై ఎంబీఏ ఇన్ మార్కెటింగ్ నేను ఎంబీఏ మార్కెటింగ్ చేస్తుండగానే నేను పీజీ డిగ్రీ అని డిప్లొమా ఇన్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ ఆపరేషన్స్ అనే సబ్జెక్ట్ మీద నేను ఐ ఇట్ ఆఫ్టర్ దట్ ఐ గోట్ క్యాంపస్ ప్లేస్మెంట్ ఒకసారి అమెరికన్ ఎక్స్ప్రెస్ అనే కంపెనీలో ఫస్ట్ జాయిన్ అయ్యాను కానీ త్రీ మంత్స్ కదా బయట వచ్చాల్సి వచ్చింది బికాస్ యూనో నేను చదివిన ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ కి నాకు దీనికి ఐ వాజ్ సంహౌ నాట్ లైకింగ్ దట్ కైండ్ ఆఫ్ జాబ్ తర్వాత నేను ఇరివేస్ అనే కంపెనీలో జాయిన్ అయ్యాను మిచ్ ఆల్ మెకానికల్ ఇంజనీరింగ్ బేస్డ్ సాఫ్ట్వేర్ అప్లికేషన్ ఇప్పుడు మీరు సిమెవచ్చిస్టమ్స్ కావచ్చు లేకపోతే ఆటో డెస్క్ ప్రో ఇట్లాంటి క్యాడ్ క్యామ్ ఉపయోగించి ఇప్పుడు అంతా డిజైన్ సాఫ్ట్వేర్స్ ఏవైతే ఉన్నాయో దిస్ కంపెనీస్ సో వాల్యూ అండ్ సర్వీసెస్ ఉదయా ఆ కంపెనీలో నాకు ఫస్ట్ నా కెరియర్ స్టార్ట్ చేసింది పద్దెనిమిది వేల రూపాయలు ఏమంటుంది జీతం దాని తర్వాత ఐ షిఫ్ట్ టాటా టెక్నాలజీ టాటా టెక్నాలజీస్ లో ఇట్ ఇస్ సిమిలర్ థింగ్ అప్పుడే అకాడమిక్ ఇన్స్టిట్యూషన్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సెస్ ఇలా దీంట్లో చేసేవండి ప్రొఫైల్ ఉంటా ఆఫ్టర్ ఐ గోట్ మరి నేను హైదరాబాద్ షిఫ్ట్ అయిపోవాల్సి వచ్చింది వాయుల్ లో ఉన్నంత వరకు దాని తర్వాత హైదరాబాద్ లో ఐ స్టెప్ అండ్ ఇంటర్నేషనల్ రిక్రూటింగ్ ప్రాసెసెస్ అక్కడ గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్ట్ ర్డ్ పర్సన్ దాట్ టెన్ దర్ కంపెనీ ఫర్ సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ ఆర్ టూ మేము సుమారు టీమ్ ఆఫ్ సెవెంటీ టు ఎయిటీ వరకు తీసుకు వెళ్తాం సో ఇట్ వాస్ పార్ట్ ఆఫ్ అక్కడ నుంచి మాకు ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ రావడం స్టార్ట్ అయ్యింది నాకు అప్పుడు మేబీ యునైటెడ్ స్టేట్స్ యునైటెడ్ కింగ్డమ్ ఆ తర్వాత ఇండియా ఫిలిపైన్స్ అండ్ చైనా ఇలాంటి ఆపరేషన్స్ అన్ని సింగపూర్ ఆపరేషన్స్ ఈ ఆపరేషన్ లో ఐ టుక్ మై డిసిషన్ టు ఎస్టాబ్లిష్ మై కంపెనీ అండ్ స్టార్ట్ మై ఓన్ రిక్రూట్మెంట్ బిజినెస్ అట్లా సర్వీసెస్ నేను టూ థౌసండ్ ఎయిటీన్ లో ఎస్టాబ్లిష్ చేశాను ఇన్స్పిరేషన్ ఇస్ ఫ్రమ్ మై ఇంటర్మీడియట్ డేస్ ఇంజనీరింగ్ డేస్ నేను వ్యాపార ఐ వాంట్ బి బిజినెస్ ఎంప్లాయిడ్ బికాస్ ఐ వాంట్ గెట్ మై డేట్ అప్పుడు వ్యాపారం చేసి యూరిజ తెలుగు చేసుకునేవంటే దెన్ ఐ స్టాప్ డేట్ అండ్ క్యాంపస్ వచ్చినాయి దట్ వస్ ఆల్సో అప్లికేషన్ అప్పుడు మాకు ఎడ్యుకేషన్ లోన్స్ ఉన్నాయి ఆ ఎడ్యుకేషన్ లోన్స్ క్లియర్ చేసుకోవాలి బిజినెస్ లోన్స్ నాట్ అండ్ ఆప్షన్ కానీ ఐ ట్రై మల్టిపుల్ బిజినెస్ ఇంజనీరింగ్ నుంచి చేశాను బట్ ఐ థింక్ ఐ నీ సమ్ ఎక్స్పీరియన్స్ అనుకున్నాను సో ఐ పుక్అప్ దీస్ జాబ్స్ దాని తర్వాత సెలబర్ వచ్చారు సొల్యూషన్స్ ఐ సీరియస్లీ వచ్చాము అండ్ విత్ఇన్ స్పాన్ ఆఫ్ సెవెన్ టు ఎయిట్ మంత్స్ ఏబుల్ టువంటి విత్ ఇండియా ఎక్స్పాండెడ్ యూఎస్ దాని మాకు ఎఫెక్ట్ వచ్చిన తర్వాత రిక్రూట్మెంట్ బిజినెస్ వాస్ వన్ ఆఫ్ ద మోస్ట్ ఎఫెక్టెడ్ అంటే బికాస్ హైరింగ్ వాస్ నాట్ హ్యాపీనింగ్ న్యూ హైజినెస్ డూమింగ్ బికాస్ అంతా వర్క్ ఎన్విరాన్మెంట్ వర్క్ ప్లేసెస్ అన్ని చేంజ్ అయిపోతున్నాయి రిమోట్ ఆప్షన్ లో వచ్చారు సో దిల్ ఆఫ్ థింగ్ నేను అప్పుడు అప్పుడే కొత్తగా ఉద్యోగం అనేసాం దానికన్నా ముందు చేసింది ఏంటంటే సొల్యూషన్స్ కన్నా ముందు ఐ ఎక్స్ట్రా జిమ్ అండ్ అన్నుకో స్వర్ట్అవుట్ మా చిన్న నాటి ఫ్రెండ్ ఉండే ఆ ఫ్రెండ్ నేను కలిసి స్వర్ట్అవుట్ అనే జిమ్ ఓపెన్ చేశాం దట్ వాళ్ళ ఏ బిజినెస్ సీరియస్లీ విన్ అయ్యే దాని తర్వాత ఈ ఇన్కమ్స్ వచ్చి తర్వాత ఐ గెన్ సస్టైన్ అనుకున్నాను తర్వాత సినిమాలు ఇచ్చే సొల్యూషన్ పెట్టాం ఆ సినిమాలు ఇచ్చే సొల్యూషన్స్ ఈ కోవిడ్ ఎఫెక్ట్ లో దట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ బాగా ఎఫెక్ట్ అయిపోయిన తర్వాత దాన్ని డిసిషన్ టు చేంజ్ అవర్ బిజినెస్ మరో టు జాబ్ సీకర్స్ ఇంతవరకు నేను ఎంప్లాయీస్ తో పనిచేసేవాళ్ళం కంపెనీలతో పనిచేసాము వాళ్ళకి ఓపెనింగ్స్ ఉంటే మేము ఫిల్ చేసేవాళ్ళం ఇప్పుడు నేను ఏం చేశాను ఈ జాబ్ సీకర్స్ అంటే పూజ సచింగ్ జాబ్ వాళ్ళ కోసం మొదలు పెట్టాం ఎలా రెజ్యూమ్ రైటింగ్ సర్వీసెస్ అని రెవ్యూమ్ రివ్యూ సర్వీసెస్ అని జాబ్ సెర్చ్ అసిస్టెంట్ అని ఇలాంటి తో మనీ వేర్ వి సర్వైవ్డ్ ఆల్ దిస్ కోవిడ్ వెన్ వీ విల్ సర్వైవింగ్ త్రూ కోవిడ్ అప్పుడు వీల్ వాటిన్ ఇన్ ఆపర్చునిటీ మా బిజినెస్ మోడల్స్ చూసుకుంటూ రిక్రూట్మెంట్ ఉందే జాబ్ సీకర్ ఉందే బట్ నా వాట్ వీ నీడ్ టు డూ అనే ఆలోచనలో ఉన్నప్పుడు దెన్ వీ ఎంటర్ ఇంటూ స్కిల్ దట్స్ హౌ హీ స్టెప్ ఇన్ టూ స్కిల్ డెవలప్మెంట్ ఆ తర్వాత నేను దట్ సీరియస్లీ ఆఫ్టర్ దాట్ ఐ ఆల్సో జాయిన్ మై ఓన్ ఐ హ్యాడ్ మై ఓన్ జాబ్ అసెంజర్ లో చేసేవాళ్ళు తర్వాత ఐ జాయిన్ డివైల్ విచ్ వాజ్ ఆల్ ఇన్ టు రిక్రూట్మెంట్ ఆపరేషన్స్ కానీ జాబ్ అలానే ఉండదు ఆపన పని ఆ పనే ఈ పని ఈ పని పని అన్నట్టుగా స్కిల్లింగ్ కాలేజెస్ ని ఎస్టాబ్లిష్ చేసి చూస్తుంది సార్ ఇప్పుడు మన ఇండియా ఇండియా సంబంధించినంత వరకు మన ఏపీ కావచ్చు మన రాష్ట్రాలు కావచ్చు ఇంతకుముందు వరకు ఎడ్యుకేషనల్ పాయింట్ లో ఎక్కువ కన్సర్ చేసేవాళ్ళు ఇప్పుడు స్కిల్ అంటున్నారు సో స్కిల్ ఏంటి సార్ అసలు స్కిల్ డెవలప్మెంట్ అంటే ఏంటి అంటే ఫస్ట్ ఇది మీరు అడిగిన ప్రశ్నలు రెండు ఒకటి ఏంటి వాట్ ఈస్ ఎడ్యుకేషన్ అండ్ వాట్ ఈస్ స్కిల్ ఫస్ట్ రెండు మనకి విల్ అండర్స్టాండ్ వాట్ ఈస్ డిఫరెన్స్ అని ఎడ్యుకేషన్ అంటే ఏంటంటే ఎడ్యుకేషన్ ఈస్ నథింగ్ బట్ సీరియస్ ఒక లెర్నింగ్ ప్రాసెస్ ఈ లెర్నింగ్ ప్రాసెస్లో మనకేమో విల్ యూ ఎక్కడ ఇస్ నాలెడ్జ్ బట్ స్కిల్లింగ్ అంటే స్కిల్లింగ్ ఈజ్ టు డూ సమ్థింగ్ అంటే మనం ఒక పని చేయాలి అంటే మనము ఆ పనిని నేర్చుకోవడం దట్ ఈస్ దాని త్రూ ట్రైనింగ్ అండ్ ప్రాక్టీస్ ఎగ్జాంపుల్ మీకు చెప్తానంటే ఇప్పుడు ఒక కారు ఉండాలి ఇప్పుడు కారు నేర్పించాలి అంటే ఎడ్యుకేషన్ అంటే ఏంటి నేను ఒక చిన్న ప్రెసెంటేషన్ చేసే ఒక వీడియో ఫొటోస్ అన్ని చూపించి క్లాస్ లో పది మంది గుర్చి అదే ఇది క్లచ్ ఇది బ్రేక్ ఇది యాక్సిడెంట్ గేర్ ఇలా ఉంటుంది గేర్ ఇలా వేయాలి ఇది వేస్తే గేర్ ఇలా పనిచేస్తుంది మీరు ఇది రిలీజ్ చేసే కొద్ది దిస్ ఈస్ట్ తీసుకోవాలి ఎడ్యుకేషన్ స్కిల్ అంటే ఏంటి ఒక మనిషిని కాదు దగ్గరికి తీసుకుపోయి కూర్చోబెట్టుకుని అరే బాబు దీన్ని ఇట్లు తుతారు దీన్ని ఇట్లే చేస్తారు డ్రైవింగ్ నేర్పించుకోవడం అర్థం దిస్ ఈజ్ నథింగ్ బట్ ఎడ్యుకేషన్ ఇస్ నథింగ్ బట్ ఏ ప్రాసెస్ టు గెయిన్ నాలెడ్జ్ స్కిల్ ఈస్ నథింగ్ బట్ ఎబ్ యూజ్ ఉంటాయి ఈ రెండిట్లో ఏది ఇంపార్టెంట్ అంటే రెండు ఇంపార్టెంట్ బి బ్యాలెన్స్ బిట్వీన్ ఎడ్యుకేషన్ అండ్ స్కిల్ ఎడ్యుకేషన్ జస్ట్ నథింగ్ బట్ ఈస్ ఫౌండేషన్ స్వాత స్కిల్ టువలప్ స్కిల్ అండ్ ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ ఇంపార్టెన్స్ ఎందుకు వచ్చిందంటే సార్ అర్థం చేసుకోవాలంటే మనం చిన్న టెర్మినాలజీ టెర్మినాలజీ బట్ డెమోగ్రాఫిక్ డివిడెన్ అంటారు అంటే మన దేశంలో ప్రస్తుతానికి ఉండే జనాభాలో ఎంతమంది పని చేసే వయసు కలిగి ఉండేవాళ్ళు ఎంతమంది పని చేయని వయసు అంటే ఏంటి పని చేసే వయసు అంటే ఏంటి పద్దెనిమిది ఏళ్ళ తర్వాత అరవై ఏళ్ళ లోపు ఈ అరవై ఈ పద్దెనిమిది ఏళ్ళ తర్వాత అరవై ఏళ్ళ లోపల ఇండేజ్ పాపులేషన్ మాత్రమే పని చేయగలరు పద్దెనిమిది ఏళ్ళ లోపల్ బికా లేబర్ అండ్ సిక్స్టీ పైన ఇప్పుడు మన దేశంలో పరిస్థితి ఏంటంటే ఈ పాపులేషన్ ఈ వర్కింగ్ పాపులేషన్ అంటే వర్కింగ్ పని చేయగలిగిన అర్హత కలిగిన ఏజ్ వీళ్ళు మన దేశంలో ఎక్కువ ఉన్నారు మీరు వీళ్ళ మీద వాళ్ళు తక్కువ ఉన్నారు ఎప్పుడైతే ఈ దేశంలో ఈ పని చేయగలిగిన వయసు ఉన్న ప్రతి ఒకరిని పనిలో పెట్టగలిగితే వాళ్ళు సంపాదించుకోగలిగితే అప్పుడు ఈ దేశం ముందు అండ్ ఇప్పుడు మనకి ఇండియా అవకాశం వచ్చింది దిస్ డెమోగ్రాఫిక్ డివిజన్ దిస్ వెరీ పీక్స్ మనం ఇప్పటి నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీ వరకు మనకి ఎప్పుడు ఈ వర్కింగ్ ఏజ్ పాపులేషన్ ఎక్కువ ఉంటుంది చైనా చైనా బికేమ్ ఆఫ్ చైనా మన మనకన్నా ముందు వాళ్ళ డెమోగ్రాఫిక్ డివిడ ఉండదు జపాన్ ద ఫస్ట్ అండ్ యావరేజ్ ఏజ్ ఇండియా నైన్ ముప్పై సంవత్సరాలు ఇంకో ముప్పై సంవత్సరాలు మనకి కానీ ఇది మనకి ఎట్లా చేంజ్ అవుతుంది అంటే కదా మన లాంగెస్ట్ పీరియడ్ డెమోగ్రాఫిక్ డిమియో ఎందుకంటే ఇప్పుడు మనం డిఫరెంట్ స్టేట్స్ ఉన్నాయి డిఫరెంట్ స్టేట్స్ కి డిఫరెంట్ డెమోగ్రాఫిక్స్ ఉన్నాయి ఒక చోట ఎడ్యుకేషన్ బాగుంటుంది ఇంకోటి ఫర్ ఎగ్జాంపుల్ అయితే కేరళ కేరళ డెమోగ్రఫీ ఏజ్ ఆఫ్ కేరళ ఇస్ లిటిల్ హయర్ ఏజ్ ఆఫ్ తమిళనాడు ఇస్ లిటల్ హయ్యర్ అండ్ కంపేర్ టు బీహార్ రాజస్థాన్ మధ్యప్రదేశ్ వెస్ట్ బెంగాల్ వీళ్ళకన్నా ఈ ఏజ్ ఇంకా చాలా ఉంది తక్కువ అర్థమవుతుంది సో ఇప్పుడు మనం మనకి స్కిల్ డెవలప్మెంట్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అయిపోతుంది అంటే ఈ ఈ వర్కింగ్ పాపులేషన్ ఎవరైతే వర్కింగ్ ఏజ్ గ్రూప్ పాపులేషన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ పనిలో పెడితే తప్పితే మన దేశం ముందు ఇప్పుడు మనం దీన్ని మన దేశాన్ని డెవలప్డ్ నేషన్ చేయాలనుకున్నా డెవలప్ చేయాలనుకున్నా డెవలప్ చేయగలుగువాలనుకున్నా ఈ వర్కింగ్ ఏజ్ పాపులేషన్ మాత్రమే మేక్ షూర్ దట్ ఎవరి బేసికలీ ఈ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇంప్లిమెంటేషన్ పార్ట్ వచ్చేటప్పటికి మేజర్ ఛాలెంజెస్ ని మా ఎక్స్పీరియన్స్ స్కిల్ డెవలప్మెంట్ లో చాలా మటుకు వీ ఫోకస్ ఆన్ రూరల్ యూత్ అర్బన్ యూత్ కన్నా రూరల్ ప్లేసెస్ ఎక్కువ ఫేమస్ చేశాం ఈ రూరల్ ప్లేసెస్లో ఏమైతుందంటే వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటి అంటే డిజిటలైజ్ అన్ఎంప్లాయ్మెంట్ అంటారు డిజిటైజ్ అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఏంటంటే తెలియదు ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక కుటుంబం ఉంది సార్ వాళ్ళ ఫాదర్ మదర్ లేకపోతే వాళ్ళ గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ మదర్ అండ్ టూ సన్స్ ఒక సిక్స్ మెంబర్స్ కుటుంబం ఉన్నారు వాళ్ళకి ఒక ఐదు ఎకరాల పొలం ఉంది ఇప్పుడు ఐదు ఎకరాల పొలంలో ఈ నలుగురు పని చేస్తారు ఫాదర్ పద గ్రాండ్ మదర్ గ్రాండ్ ఫాదర్ వాళ్ళు ఐదు ఎకరాలు పనిచేసి దాని గురించి ఒక క్వింటల్ రైస్ ప్రొడ్యూస్ చేస్తున్నారు అనుకోండి ఇప్పుడు కొంతకాలం అయిపోయింది అది ఈ ఇద్దరు పిల్లలు చదువులు అయిపోయిన తర్వాత ఇద్దరు పిల్లలు ఎవరో పోయి మళ్ళా ఆ ఫీల్ లోనే ఫైవ్ ఇయర్స్ ఫీల్ లోనే పని చేస్తాం వాళ్ళ మళ్ళీ ప్రొడక్షన్ ఎంత వస్తుంది అనుకుంటారు కానీ ఈ పిల్లోడు ఎవరైతే ఆ నలుగురిని జాయిన్ అయ్యాడు వాడు జాయిన్ కావడం వల్ల ఆ ఫ్యామిలీ కలిగిందేంటి ఈ పిల్లోడు ఎంప్లాయిడా అన్ఎంప్లాయిడా కానీ వచ్చిందేంటి ఇంక్రింటల్ ప్రొడక్టివిటీ ఏం లేదు ఇప్పుడు మన జిల్లాల్లో మన బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏమన్నా ఉంది అంటే ఫ్యామిలీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ పెరుగు ఇద్దరు పని చేసినా ముగ్గురు పని చేసినా నలుగురు పని చేసినా ఐదు పని చేసినా అదే ఇన్కమే డబ్బు అన్ ఎంప్లాయ్మెంట్ ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అండర్డ్ అన్ఎంప్లాయ్ పిల్లలు బీటల్ జరుగుంటారు లేకుండా డిగ్రీ చేసి ఉంటారు ఇంటర్మీడియట్ చూసింటారు అది ఇంకా ఇంకో అగ్రికల్చర్ లేబర్ గాను లేకపోతే ఇంకో దీనికి చేస్తుంటారు వాట్ ఈస్ హిస్ స్టడీ వాట్ ఈస్ హిస్ కేపబిలిటీ అండ్ వెరీ ఈ వర్కింగ్ ఈ పిల్లలు కాపోసిట్ తెలియక అండర్ ఎంప్లాయిడ్ అదే ఈ పిల్లడు ఎక్కడ స్కిల్ ఏదో ఒకటి నేర్చుకొని ఇక్కడ మల్టీ పార్టల్ లేకపోతే దగ్గర ఎక్కడైతే అవకాశం ఉన్నాయో అక్కడ పని చేయగలిగితే కుటుంబానికి ఇన్కమ్ వెళ్ళి ఇంక్రీస్ థర్డ్ మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఉమెన్ మన పాపులేషన్ ఎక్కువ ఉమెన్ పాపులేషన్ ఆల్మోస్ట్ సేమ్ యాజ్ మెన్ ఎంతమంది ఉమెల్ ఎంప్లాయీస్ ఉన్నారు ఎంతమంది మేల్ ఎంప్లాయీస్ ఉన్నారు ఫీమేల్ ఎంప్లాయీస్ ఆల్వేస్ లెస్ ఎందుకు అది వీళ్ళలో ఇంకా కన్నా ఎక్కువ ఉంది ఎందుకు ఇన్సెక్యూరిటీ అమ్మాయిని వాళ్ళ ఊళ్ళో నుంచి అనంతపూర్కి పంపించాలన్నా కూడా ఇబ్బంది కూడా ఇచ్చి పంపిస్తారు ఆ ఇన్సెక్యూరిటీ సరే ఆర్థడాక్స్ ఫ్యామిలీస్ ఉంటాయి ఆ బాబా ఎంతగా దేవని ఉద్యోగం అన్న అని నీకు ఏం మా ఉద్యోగం ఇంట్లో కూర్చో నీకు తెలియజేసి పంపించే బడ్జెట్ మాది ఇలాంటి ఆర్థాక్ థింకింగ్ ఆ ఫ్రీడమ్ ఇంకా అమ్మాయి తీలవడము అట్లాంటి టైంలో వాళ్ళ పేరెంట్స్ గుర్చోపెట్టుకోవడము కౌన్సిల్ చేయడము ఆ బాబు ఇట్లా ఇట్లా ఉంటుంది అని ముందు నువ్వురా మనం చూడాము చూద్దాము లేకపోతే ఏం వచ్చే అమ్మాయిని చేస్తాం కదా ఆ అమ్మాయి ఇది నేను ఇలాంటి ప్రాబ్లమ్స్ మేజర్ ఫ్రీ ప్రాబ్లమ్స్ అండ్ ఫోర్త్ బిగ్గెస్ట్ ప్రాబ్లమ్ ఇస్ ఫ్రీ అడ్వైస్ అడ్వైస్ ఫ్రీగా చెప్పేసి మళ్ళీ ఎక్స్పీరియన్స్ లో ఏమైనా అడ్వైస్ ఇస్తే తీసుకుందామంటే కాదు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అక్కడ బాగా ఉంటా ఇక్కడ బాగుంటాయి రుచి అది అది చదివితే బాగాలేదంట జరుగుతూ ఉంటారు అసలు దీని గురించి అట్లా ఇంప్లెన్స్ అయిపోతాం ఫ్రీ అడ్వైజ్ చేస్తాం సో దీస్ ఆర్ ఫోర్ మేజర్ ప్రాబ్లమ్స్ కల్పించారు ఈ త్రీ టు ఫోర్ ఇయర్స్ టు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ స్టూడెంట్స్ ట్రైన్ చేసామంటే దాంట్లో పర్టిక్యులర్ గా అవకాశాలు మెయింటైన్లర్ అటెండెన్స్ పర్సెంటేజ్ ఏదైతే ఉందో మెయింటైన్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి అవకాశాలు అయితే ఖచ్చితంగా ట్రైన్ చేశారు స్థాపించాలి అన్నప్పుడు ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అనేది జరుగుతుంది సో ఇప్పుడు ట్రైనింగ్ అనేది ఇస్తున్నారు కదా సో ఏమైనా ఫ్రీ చార్జెస్ లాగా ఉ స్టూడెంట్ వీ చార్ నథింగ్ పిల్లడు ఈ దీని గురించి తెలుసుకునే మా ఇన్స్టిట్యూట్ కు వచ్చి కౌన్సిలింగ్ సెషన్ అటెండ్ అయితే మార్నింగ్ వీల్ వెదర్ ఆ పిల్లని నేను ట్రైన్ చేయగలనా లేదా ఆ నెలలో ఈ పని ఆ పిల్లోని నేర్పించగలనా లేదా అంత మరికే అదొక్కటి ఆ పిల్లోని నేను నేర్పించగలను అని మా టీ నమ్మకం కుదిరితే మీ టేక్ ఆఫ్ ఎవరి వాళ్ళు వాళ్ళ బ్యాగ్ లో వాళ్ళ బట్టలు తీసుకొని వస్తే చాలు అకామిడేషన్ ఇస్ గివెన్ హాస్టల్ అకామిడేషన్ ఇస్ గివెన్ ఫర్ బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్ సపరేట్లీ అండ్ వాళ్ళ ఫుడ్ కానీ లాంచింగ్ కానీ వాళ్ళ బుక్స్ కానీ వాళ్ళ యూనిఫామ్స్ కానీ వాళ్ళకి కావాల్సిన ట్యాబ్స్ కానీ వాళ్ళకి కావాల్సిన కంప్యూటర్ ఫెసిలిటీస్ కానీ ఇంటర్నెట్ ఫెసిలిటీస్ కానీ ఎవ్రీథింగ్ ప్రొవైడెడ్ బై దే డోంట్ నీట్ టు దే నీట్ టు స్పెల్ ఎనీథింగ్ ఫ్రీ అన్నప్పుడు సో ఈ మెయింటెనెన్స్ కావచ్చు ఇది కావచ్చు సో ఎట్లా సార్ గవర్నమెంట్ ఫండెడ్ ప్రాజెక్ట్ సెంట్రల్ ఫండెడ్ ప్రాజెక్ట్ అదే కాలిట్ ఆస్ డి జీకేవై డి దయాల్ ఉపాధ్యాయ కౌశల్ విద్యా యోజన సో దీని కింద వీ అప్లై ఫర్ అ అండ్ వీ గెట్ అ ప్రోడక్ట్ ఫ్రోమ్ సెంట్రల్ సెంట్రల్లీ రన్ స్కీమ్ త్రూ స్టేట్ స్టేట్ కంట్రిబ్యూషన్ ఉంటుంది సెంట్రల్ కంట్రిబ్యూషన్ ఇస్ కంట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ ఏదైతే జరుగుతుందో స్కిల్ డెవలప్మెంట్ సో వాట్ ద క్వాలిటీ ఆఫ్ దస్ ప్రోగ్రామ్ అండ్ సో మీరు దీన్ని అవేర్నెస్ అవగాహన అన్నది ఏ విధంగా కల్పిస్తుంది సో ఇన్ రిగార్డ్స్ టు క్వాలిటీ ఆఫ్ ద ప్రోగ్రామ్ మీరు మీకు ఇంపార్టెన్స్ చెప్పండి స్కిల్ డెవలప్మెంట్ మీద సో ఈ ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దీనికి ఎంత ఇంపార్టెన్స్ ఉందంటే సార్ దేర్ ఇస్ అ సెపరేట్ ఆర్గనైజేషన్ ద్రాన్స్ దిస్ అదేంటి ఎన్ఎస్డిసి కంటే నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆ నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో మేము ఇష్టాన్సరం ఈ పని నేర్పించాలి ఈ ఇండస్ట్రీలో ఈ ఉద్యోగం ఉందంటే ఇష్టానుసరం మేము ఏదంటే అది దేర్ లేదు ప్రిస్క్రైబ్ మీకు యూనివర్సిటీలో మీకు కోర్స్ తీసుకుంటే ఎట్లయితే సిలబస్ ఉంటుందో ఇక్కడ కూడా కోర్స్ తీసుకుంటే ఆ సిలబస్ ఉంటుంది దీంట్లో థియరీ అంటే చెప్పాలి ప్రాక్టికల్ ఏం చెప్పాలి మీకు ప్రాక్టికల్ చెప్పాలంటే మీకు డొమైన్ లో ఏమేమి ఎక్విప్మెంట్ ఉండాలి దాని తర్వాత దీనికి గా మానిటరింగ్ ఫ్రమ్ సెంట్రల్ ఏజెన్సీస్ స్టేట్ ఏజెన్సీస్ అండ్ ఆల్సో ఇంటర్నల్గా మేము ఏం చేసాము ఇంటర్నల్గా మేమే మా క్వాలిటీ టీమ్స్ ఉన్నాయి డెడికేటెడ్ క్వాలిటీ టీమ్ హూ విల్ గో టు ఎవ్రీ ఇన్స్టిట్యూట్ అండ్ ఎవ్రీ క్లాస్ ఇన్ ట్రైనింగ్ సెంటర్స్ ఆర్ ఆడియో వీడియో రికార్డెడ్ అటెండెన్స్ బయోమెట్రిక్ ఆధార్ ఎనేబుల్డ్ బయోమెట్రిక్ సిస్టమ్ సో దర్ ఈస్ నో ఆప్షన్ ఈవెన్ ఆల్ ద ట్రైనర్స్ హూ నీడ్స్ టు ట్రైన్ ది స్టూడెంట్స్ దే హ్యావ్ ఎ ప్రిస్క్రైబ్ కోర్స్ ఈఓటీ అంటే ట్రైన్ ట్రైనర్ ప్రోగ్రామ్స్ ఆ ట్రైన్ ట్రైనర్ ప్రోగ్రామ్స్ వాళ్ళు కంప్లీట్ చేయాలి డీడీజీ డీడీజీ ఎస్ఓపీ అని ఒక ఎస్ఓపీ అన్ని సర్టిఫికేషన్ తెచ్చుకోవాలి దాన్ని అప్డేటెడ్ మెయింటైన్ చేయాలి అండ్ కంటిన్యూస్ మానిటరింగ్ ఫ్రమ్ డిస్ట్రిక్ట్ ఏజెన్సీస్ స్టేట్ ఏజెన్సీస్ అండ్ సెంట్రల్ ఏజెన్సీస్ ఇంక్లూడింగ్ ఆన్ ఓన్ ఇంటర్మల్ క్వాలిటీ ఎన్ని మెయింటైన్ చేస్తాం కాబట్టి క్వాలిటీ ఉంటుంది బయటికి పోయి పిల్లలు చాలా ఖర్చు పడతారు ఈ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కి దిట్ ఈస్ నో నీడ్ ఫర్ డూయింగ్ ఇట్ ఈ స్టేట్ లో ఎన్ని అంటే ఉన్నాయి మీ జస్ట్ దే ఆల్మోస్ట్ మోర్ దెన్ వన్ ఫిఫ్టీ సెంటర్స్ లైక్ దిస్ ఇన్ స్టేట్ ఏ సెంటర్లో ఏ కోర్సెస్ ఉన్నాయని చెప్పి మీరు సెలెక్ట్ చేసుకున్న కోర్సెస్ లో మీరు చేయొచ్చు ఓన్లీ ఇట్ ఇస్ కంప్లీట్లీ హండ్రెడ్ పర్సెంట్ రెసిడెన్షియల్ ప్రోగ్రామ్ అండ్ సర్టిఫికేషన్ ఇస్ ప్రొవైడెడ్ బై గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండ్ బేస్ రిక్రూట్మెంట్ అక్రాస్ దాటర్ సార్ మా రిక్రూటింగ్ సర్వీసెస్ తో స్టార్ట్ చేసాము తర్వాత జాబ్ సీకిర్ సర్వీసెస్ ఇప్పుడు మా పరిస్థితి ఎంత బికాస్ ఆఫ్ టైమ్ ల్యాక్ అండ్ బికాస్ ఆఫ్ దీవ్ మీ స్టాప్ రిక్రూట్మెంట్ స్టాప్ బోర్డ్ జాబ్స్ జాబ్ సీకిర్ సర్వీసెస్ దగ్గర సార్ స్టార్టెడ్ విత్ వన్ సెంటర్ దాన్ని అనంతపురం అబ్బాలో ఒకటి స్టార్ట్ చేశాము ఓన్లీ సెంటర్ సెంటర్ఫికెస్ వన్ దాని తర్వాత ఏం చేశామంటే బ్యాక్ అది కంబదూర్ ఇస్ వెరీ బ్యాక్వర్డ్ ఏరియా అండి అక్కడ ఒక సెంటర్ స్టార్ట్ చేశాము తర్వాత ఏగువమిన యూనివర్సిటీ కడప ఏవిఎం యూనివర్సిటీలో క్యాంపస్ లోనే ఎస్టాబ్లిష్ బ్రహ్మో సెంటర్ సో జస్ట్ త్రీ హండ్రెస్ లో మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి త్రీ హండ్రెడ్స్ ఆపరేషన్ ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఎలాంటి ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరిగింది స్పెసిఫిక్ గా మేము ఏం చేసామంటే సార్ వీ చోస్ హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ ఎఫ్ఎంబీ సర్వీస్ అసోసియేట్ అనే దాన్ని ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందంటే ఐంటి ఫీల్డ్ నేను ఫీల్డ్ పోయి కొంతమంది పిల్లలతో మాట్లాడేటప్పుడు ఇప్పుడు డిపిఒ జాబ్ వచ్చింది అనుకోండి ఆ డిపిఓ జాబ్ పిల్లల్ని పంపించేది అంటే ఆ పిల్లోనికి నెల ఖర్చు ఒక నాలుగు జడ్లు కొత్త తీసుకుంటాడు షూ తీసుకుంటాడు తర్వాత ఈ ఇవన్నీ తీసుకుని ఆ పిల్లో హాస్టల్లో ఉండాలి హాస్టల్లో ఉండి ఆ పిల్లలు ఫుడ్ లేకపోతే ఇవన్నీ ఇవన్నీ ఆకుండా ఖర్చు ఇప్పుడు మన పరిస్థితి రూరంలో పిల్లల పరిస్థితి అంటే సార్ ఆ ప్రస్తుతానికి దేవుడు లేదు ఇప్పుడు ప్రస్తుతానికి పరిస్థితి ఏంటంటే నువ్వు మీ ఉద్యోగం ఇచ్చినా కూడా ఆ పిల్లలు ఇంకొంత అప్పులు చేసుకుని ఆ ఇవ్వాలి వెళ్ళాయి పిల్లలకు ఏం నిల్చుకున్నాడు ఏమి అలాంటి పరిస్థితిని మన పిల్లలు రూరల్ పిల్లలు ఫేస్ చేస్తూ ఉంటుంది అందులో నేను స్పెసిఫిక్గా హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ తీసుకోవడం కూడా ఎందుకు అంటే ద క్లయింట్స్ మేము ఎవరైతే తో మాట్లాడుతున్నామో వాళ్ళతో మేము పక్కన చెప్పేది ఏంటంటే వి వీ నీడ్ స్టూడెంట్స్ టు బి ప్రొవైడెడ్ విత్ ఫుడ్ అండ్ అకామిడేషన్ మీరు ఫుడ్ అండ్ అకామిడేషన్ మీరు ప్రొవైడ్ చేయగలిగితేనే మా పిల్లలు వచ్చి పని చేయగలరు ఇప్పుడు అప్పుడు నేనే ఇప్పుడు మేము ఏం చేస్తాం ఈ ప్రొడక్ట్ కింద వీ వేర్ పేరు ఎక్స్పెన్సెస్ టు గో ఇక్కడ పంపించేది మేమే పేరు చేస్తాము అక్కడ పెట్టేది మేమే పేరు చేస్తాము మళ్ళీ తర్వాత హోటల్ వాడు మా ఇది తర్వాత హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మళ్ళా రెస్టారెంట్స్ ఏవైతే హాస్పిటాలిటీ కంపెనీస్ ఉన్నాయో ఆ రిసార్ట్స్ కానీ లేకపోతే ఇందులో విల్ ప్రొవైడ్ యూనిఫార్మ్ అకామిడేషన్ అండ్ ఫుడ్ ఆ పిల్లలకి డేవిల్ ప్రొవైడ్ యూనిఫామ్ ఇప్పుడు పిల్లలు పని ఏం కావాలి మోటివేషన్ మాత్రమే ఉండదు మోటివేషన్ మాత్రమే ఉండాలి నేను పని చేసుకోవాలి పని నేర్చుకోవాలి సంపాదించుకొని నా కాలము నేను నిలబడాలి అని ఒక మోటివేషన్ పాయింట్ ఉంటే పక్షాలు అవేర్నెస్ అన్నది ఏ విధంగా కల్పిస్తున్నారు సార్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ దేవ్ లాట్ ఆఫ్ ఏజెన్సీస్ దట్ ఆర్ వర్కింగ్ గవర్నమెంట్ చేస్తామంటే దేవ్ ఆర్ లాట్ ఆఫ్ సిస్టమ్ దట్ ఈస్ దేర్ వెల్ దే నీడ్ టు మొబిలైజ్ ద స్టూడెంట్స్ జాబ్ మెలాస్ కండక్ట్ చేస్తా ఉంటారు ఆ జాబ్ మెలాస్ లో పిల్లలు ఎవరైతే ఉద్యోగం తెచ్చుకోగలిగిన అంటే వాళ్ళని జాబ్లో లో ఇచ్చడమే లేదు వాళ్ళ పిల్లలు ఇంటర్వ్యూ క్రాక్ చేయలేకపోయారు అంటే సెండ్ సెల్స్ స్టూడెంట్స్ వాస్ మేము ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి ఇంటర్వ్యూ చేసుకుని ఎక్కడ ఈ పిల్లల్ని ట్రైన్ చేయగలమా లేదా అని చెప్పి చూపించి ఇండస్ట్రీ రూజ్ అంటే ఎక్స్ప్లెయిన్ చేసి ఆ పిల్లలకి కట్వేసి చేయడం జరుగుతుంది లేదంటే మేము ఏం చేస్తాము వీళ్ళు డైరెక్ట్లీ గో ఇన్ టు ఫీల్డ్ మా మొబిలైజేషన్ టీమ్ ఉంటుంది ఆ మొబిలైజేషన్ టీం ఏం చేస్తుంది మన అంగన్వాడీ సెంటర్లో పోతారు మన ఇంకా చాలా ఉన్నాయి ఈ మన కడుగు పని చేసే ఇవి ఉంటారు వాళ్ళ పోతాము ఇందాము పోయి పోయారు మీటింగ్ పెట్టి వీళ్ళందరినీ పిలిపించుకొని పేరెంట్స్ ని లేకపోతే పిల్లల్ని కానీ పిలిపించుకొని మనకు అక్కడే ఎక్స్ప్లెయిన్ చేయించి దెన్ ఈ సెండమ్ సెండర్ స్టూడెంట్స్ తో ఇంకా ఆర్డీటీ బాగా ఆర్డీటీ కాలనీస్ లో ఎక్కడెక్కడైతే పిల్లలు అన్ఎంప్లాయిడ్ పిల్లలు అంతా ఉన్నారో అన్ఎంప్లాయిడ్ పిల్లలందరినీ ఇక్కడ తీసుకుని రావడం జరిగింది వాట్ ఆఫ్ పోలీస్ ఇది స్టేషన్స్ లో కూడా వే పిల్లలు ఎవరైతే ఉన్నారో లేదు డిఫరెంట్ ట్రాక్ అనే పిల్లల్ని లోడ్ ఆఫ్ ఎస్ కాలేజ్ అండ్ వాళ్ళని దాంట్లో అడ్మిషన్ తీసుకోండి చెయ్యండి అని లాడ్ ఆఫ్ పీపుల్ ఊకేయండి ట్యాండ్ సో ఇప్పుడు మీరు చేస్తున్న ఈ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్బుల్ ద్వారా చేస్తున్న ఏవైతే ప్రోగ్రామ్స్ ఉన్నాయో వీటికి గవర్నమెంట్ సపోర్ట్ ఏ సార్ ఫస్ట్ గవర్నమెంట్ సెంట్రలీ ఫండెడ్ స్టేట్ అండ్ సెంటర్ విల్ కంట్రిబ్యూట్ టు ఇంప్లిమెంటేషన్ ఆఫ్ మీకు ఇంకా ఎక్స్పెషల్గా సపోర్ట్ అంటే వీఆర్ స్ట్రగ్లింగ్ ఫ్రమ్ లాస్ట్ టూ టు త్రీ ఇయర్స్ ప్రస్తుతానికి మా పరిస్థితులు ఎలా ఉన్నాయంటే వీ ఇన్వెస్టెడ్ లాడ్ ఆఫ్ థింగ్ మరి మాటివన్ గవర్నమెంట్ రిటర్న్స్ బ్యాక్ అన్నట్టుగా ఉన్నాయి సో వీ ఫార్ మీకు ఈ ప్రజెంట్ గవర్నమెంట్లో బిల్లుల పరిస్థితి లేకపోతే ఇంకా తెలుసు సో ఇన్ఫాక్ట్ వన్ హ్యాపీన్ డేస్ లాస్ట్ సిక్స్ మంత్స్ ముందు ఆల్మోస్ట్ క్లోజ్ టు సెవెంటీ సెంటర్స్ క్లోజ్ చేయాల్సి వచ్చింది ఒకసారి బికాస్ గవర్నమెంట్ బిల్డింగ్ ఇస్ మార్ద టూ మంత్ టూ మంత్స్ సిక్స్ మంత్స్ వన్ ఇయర్ యూ నో వీ కెన్ ఫస్ట్ టైమ్ బట్ ఇఫ్ వీ డోంట్ ప్రొవైడ్ బిడ్ సింగిల్ బెడ్ ని హౌ కెన్ లెనీ బీ సార్ సర్వైవ్ అన్నట్టు హెల్బు యాక్చువల్గా యాక్చువల్లీ చెప్పారు దీస్ ఆర్ లాస్ ఎగ్జిస్టింగ్ గవర్నమెంట్ పాలసీ ఆఫ్ నార్త్ బెయింగ్ టెబుల్స్ ఉంటాయి ఈ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అన్న ఎఫెక్ట్ ఏమన్నా దీని మీద ఉంటుందా ఫర్ స్కిల్ స్కామ్ ఇప్పుడు మీరు చెప్పిందకిల్ స్కామ్ ఏదైతే ఉందో దట్ ఈస్ రన్ త్రూ ఏర్గనైజేషన్ కింద ఉంది అని అంటారు వాట్ మై ఎక్స్పీరియన్స్ వర్కింగ్ విన్ విత్ సిల్స్ అండ్ వర్కింగ్ విత్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ దట్ ఈస్ కుక్ డప్ స్టోరీస్ ఆ కుక్ అప్ స్టోరీ మీద ఎందుకు కుక్ అప్ స్టోరీ అన్నానన్నా కూడా మీరు నెక్స్ట్ ఇంటర్వ్యూలో కావాల్సింది డీటెయిల్సిన కూర్చొని డిస్కస్ ఆన్ దాట్ పర్టికులర్ థింగ్ బట్ అవర్ నౌ నో దెర్ ఈస్ నో స్కామ్ నో ఇంపాక్ట్ ఆఫ్ దట్ పర్టికులర్ థింగ్ ఇప్పుడు ఏంటంటే ఆ స్కామ్ లో ఉన్న కాలేజెస్ ఆ స్కామ్ లో ఉన్న రెస్క్యూల్ సెంటర్స్ ఇప్పుడు ప్రస్తుతంగా నడుస్తున్నాయి కదా

ఇట్లాంటి స్కిల్ ఆర్గనైజ్ ఏం లేకపోయినాయి లెఫ్ట్ ఆన్ క్రాస్టేట్స్ మన అప్పుడు టీడీపీకి తనపై కదా ఈ టు పర్టికులర్ ఇనిషియేటివ్ తీసుకొని సీదా ప్రాయ సంస్థలు కానీ ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంస్థలు కానీ తీసుకొని వచ్చి ఈ ప్రాజెక్టులన్నీ సెంట్రల్ నుంచి తర్వాత వివిధ కార్పొరేట్ కంపెనీ నుంచి తీసుకొని వచ్చి ఎస్టాబ్లిష్ చేసి దాని గురించి చాలా డిఫరెన్స్ గవర్నమెంట్ బెనిఫిషరీస్ ఉంటారు ఇంకా అడ్వైజర్ ఉన్నారు కదండి గవర్నమెంట్ లో ఈ స్కిల్ కూడా అడ్వైజులు ఉన్నారు ఇంకో అడ్వైజులు ఉన్నారు ఇంకో అడ్వైజులు ఉన్నారు ఇంకో ఏదో పోస్ ఉన్నాయి అలాంటి ఆర్గనైజేషన్లు వాళ్ళ వాళ్ళు తెచ్చుకొని వాళ్ళ వాళ్ళు ఏదో బాగుంది ఏదో చేసుకోవటం తప్పితే ఐ డాంట్ మో ద డీటెయిల్స్ ఆర్టీఐ చూడాలి నాట్ మోర్ వే ఫైవ్ సిక్స్ ఫైవ్ సిక్స్ ఆర్గనైజేషన్స్ లైక్ ఫైవ్ సిక్స్ ఆర్గనైన్స్ అడ్వాన్స్ సో మేనేజన్ నో ఫోటో డెవలప్మెంట్ బై దిస్ గవర్నమెంట్ చాలా నెమ్మినే నెమ్మించేసాడు చాలా మనం శాంస్వరూప్ గారి బాటల్లో స్కిల్ డెవలప్మెంట్ ఏంటి సో దాని ఇంపార్టెన్స్ ఏంటి ఇంప్లిమెంటేషన్ పార్ట్ చేసేటప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ని ఛాలెంజెస్ ని ఫేస్ చేయాల్సి వస్తుంది అండ్ దీన్ని కొంచెం ప్లానింగ్ చేయగలిగితే సో మన ఇండియాలో ఉండే ప్రతి ఒక్క నిరుపేదకి వాళ్ళ కుటుంబం తమ కాలం మీద తమ నిలబడే స్కిల్ అన్నది కొన్ని సంస్కృతులు ఇవ్వగలిగితే సో ఈ ఇండియా అన్నది వరల్డ్లోనే నెంబర్ వన్ అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పుకొచ్చారు and uh, sir me manchi manchi information back and back. thank you thank, thank you sir thank you sir, thank you, sir.